నమస్తే, welcome to special focus. రాయలసీమలో పండించిన అరటి పంట మద్దతు ధర లేక వెలవెలబోతోంది. మొన్నటి వరకు గల్ఫ్ దేశాల వ్యాపారులు కూడా సీమలో పండే అరటిని కొనేందుకు పోటీ పడ్డారు. కానీ ఇప్పుడు అరటి ధరలు నేల చూపులు చూస్తున్నాయి. కనీసం పెట్టుబడులు కూడా రాకపోవడంతో అరటి పంటను తోటలోనే వదిలేస్తున్నారు రైతులు.
అరటి పంటకు గిట్టుబాటు ధరలు పడిపోతూ ఉండడం రాయలసీమ రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. అనంతపురం, కడప జిల్లాల్లో పండించిన అరటి పంటకు మార్కెట్లో భలే డిమాండ్ ఉంటుంది. విదేశాలకు చెందిన ఏజెంట్లు స్వయంగా రైతుల దగ్గరకు వచ్చి పంటలు కొనుగోలు చేసేవారు. రాయలసీమలో పండిన అరటి పళ్ళు గల్ఫ్ దేశాలకు ఎగుమతవుతుంటాయి. అలాంటి వైభవాన్ని చూసిన అరటి రైతులు ఇప్పుడు అత్యంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. అనంతపురం, కడప జిల్లాల్లో అరవై వేల ఎకరాల్లో అరటి సాగవుతోంది. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మాసాల్లో పంట చేతికొచ్చేలా అరటి సాగు చేస్తారు. అరటి ధరలు సైతం ఈ మూడు నెలల్లోనే బాగా పెరుగుతాయి. మిగతా నెలల్లో పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల వరకు ధర పలికేవి. కానీ ఇప్పుడు ఆ ధరలు నేలచూపులు చూస్తున్నాయి. ఇక్కడ పండించిన పంటలను కోల్కతా, ఢిల్లీ, శ్రీనగర్, హర్యానా తదితర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు. నెల క్రితం కూడా టన్ను నాలుగు వేల నుంచి ఎనిమిది వేల వరకు పలికింది. ఇప్పుడు వెయ్యి నుంచి రెండు వేలు కూడా పలకడం లేదని రైతులు వాపోతున్నారు. గిట్టుబాటు ధరలు లేకపోవడంతో అరటి రైతులు తోటలు వదిలేస్తున్నారు. కాయలు మాగిపోతున్నా అడిగేవారు లేనందున ట్రాక్టర్లతో పారబోస్తున్నారు. టన్ను కనీసం పన్నెండు వేలైనా పలికితే కాని గిట్టుబాటు కాదని రైతులు చెబుతున్నారు. అనంతపురం జిల్లాలో నలభై వేల ఎకరాల్లో అరటి సాగవుతుంది. లక్షన్నర టన్నుల అరటిని విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఎకరాకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ఏ మార్కెట్లో చూసినా గిట్టుబాటు ధర లేకపోవడం అరటి రైతులను ఆవేదనకు గురి చేస్తోంది. అరటిని కొనేందుకు వ్యాపారులు రాకపోవడం, కూలి ఖర్చులు దక్కే పరిస్థితి లేకపోవడంతో పంటను పొలం మీదే వదిలేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఉద్యాన అధికారులు అరటి వ్యాపారులు, ఎగుమతిదారులతో ప్రత్యక్ష సమీక్ష జరిపారు. కిలో అరటి రెండు మూడు రూపాయలకు పడిపోవడానికి కారణం ఏమిటి అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. బహిరంగ మార్కెట్లో ఇరవై ఐదు రూపాయల ధర పలుకుతుంటే మీరు రెండు రూపాయలు ఇవ్వడం ఏంటని ఆయన ప్రశ్నించారు. కిలో అరటి కనీసం ఆరు రూపాయలకు తగ్గకుండా రైతుల నుంచి కొనుగోలు చేయాలని ఆదేశించారు. లేదంటే డ్వాక్రా మహిళలతో కొనుగోలు చేయించి ఇంటింటా విక్రయించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
పంటలు సాగు చేద్దామంటే ప్రకృతి సహకరించదు. ప్రకృతి సహకరిస్తే దిగుబడులు రావు. ఒకవేళ దిగుబడులు వచ్చినా ఆ సమయానికి ధరలుండవు. ఇది అనంతపురం జిల్లాలో ఉద్యానవన పంటలు సాగు చేస్తున్న రైతుల దుస్థితి. ఇందులో ముఖ్యంగా విదేశాలకు ఎగుమతయ్యే అరటికి ధరలు లేక రైతులు కుదేలవుతున్నారు. అసలెందుకు అరటి ఇంత దారుణమైన పరిస్థితికి చేరుకుంది? నిత్యం మంచి ధరలతో కళకళ్లాడే అరటి మార్కెట్ ఎందుకు ఇంతలా కుదేలైంది? ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. తీవ్ర కరవు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో రైతులను కాస్తో కూస్తో ఆదుకుంటోంది ఒక్క ఉద్యానవన పంటలు మాత్రమే. ఇందులో అరటి పంట చాలా కీలకమైంది. జిల్లాలో మొత్తం ఇరవై ఏడు వేల ఎకరాల్లో అరటిని పండిస్తున్నారు. ఎకరాకు ఇరవై రెండు టన్నులు దిగుబడి వస్తుందని అంచనా. ఈ లెక్కల ప్రకారం ఐదు లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల నలభై మెట్రిక్ టన్నుల అరటి ప్రతి ఏటా దిగుబడి వస్తోంది. ఓ విధంగా చెప్పాలంటే రైతులకిది సిరులు కురిపించే పంటగా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ధరల పతనంతో రైతులు అల్లాడిపోతున్నారు.
నెల క్రితం కూడా టన్ను నాలుగు వేల నుంచి ఎనిమిది వేల వరకు ధర పలికింది. ఇవే రైతులకు కొంత నష్టాన్ని తెచ్చిపెట్టాయనుకుంటే ఇప్పుడు ఏకంగా వెయ్యి నుంచి రెండు వేలు కూడా పలకడం లేదు. దీంతో రైతులు తోటలు వదిలేస్తున్నారు. కాయలు మాగిపోతున్న అడిగేవాళ్లు లేనందున ట్రాక్టర్లతో పారబోస్తున్నారు. టన్ను కనీసం పదిహేను వేలైనా పలికితే కానీ గిట్టుబాటు ధర కాదని రైతులు చెప్తున్నారు. ఈ క్రాప్ ప్రకారమే ముప్పై రెండు మండలాల్లోని పదమూడు వేల మంది రైతులు గ్రానైన్ రకం టిష్యూ కల్చర్ అరటి పండించారు. పుట్లూరు మండలంలో అత్యధికంగా ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఎకరాలు వేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఏడు వందల ఎకరాల్లో అరటి సాగైంది. ఎకరాకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి వచ్చినట్లుగా అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఏడాది ఎనిమిది లక్షల పంట వస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ధరలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఏ మార్కెట్ చూసినా పెట్టుబడులు కూడా దక్కని కనిష్ట స్థాయికి మార్కెట్లో ధరలు పడిపోవడంతో రైతుల ఆశలు నీరుగారాయి. గెలలను కొనేందుకు వ్యాపారులు రావడం లేదు. కూలీ ఖర్చులు కూడా దక్కే పరిస్థితి లేకపోవడంతో పంటను పొలం మీదే వదిలేస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా, చూడని విధంగా అరటి ధరలు పాతాళానికి పడ్డాయి. పండించిన రైతుకు గిట్టుబాటు ధర లేక జీవాలకు పంటను వదిలేస్తున్నారు. మరోవైపు బహిరంగ మార్కెట్లో డజను అరటి యాభై రూపాయలుంటే రైతుకు మాత్రం రూపాయి దక్కడం లేదు. అరటి మార్కెట్లోనే ఒక్క బాక్సు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల వరకు డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నామని తోపుడు బండ్లు వ్యాపారులు చెప్తున్నారు.
అంటే అరటి నేను పదహైదు ఎకరాలు పెట్టినాను. పదహైదు ఎకరాలకి గిట్టుబాటు ధర లేక కనీసం పదహైదు ఎకరాలకి ఇరవై లక్షల పైన పెట్టుబడి అయింది. గిట్టుబాటు ధర లేక మేము దిక్కులు తొంగు చూస్తున్నాము. ఎట్ట పరిస్థితిలో గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఆదుకోకుంటే మేము ఏ రోడ్డు పాలు కావాల్సి ఉంటుంది. మేము పదహైదు ఎకరాలు పెట్టినాం సార్, దగ్గర దగ్గర ఇరవై లక్షలు పై మాట వచ్చింది సార్. ఇంకా రెడీగా ఉన్నాయి సార్. ఇప్పుడు ఒక ఒక ఐదు ఎకరాలు తప్ప మిగతా తోట పది ఎకరాలు గల్లెలు రెడీగా ఉన్నాయి సార్. రై వస్తున్నారు, వ్యాపారస్తులు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. రెండు రూపాయలు మూడు రూపాయలు అడుగుతా అంటే మనకు గిట్టుబాటు ధర లేదని మనం నిలబెట్టుకున్నట్లు సార్. ఉండదు సార్. ఇంకేం చేస్తాం, మనకు రూపాయలు రెండు రూపాయలు ఇంట్లో వాళ్ళు పెద్దోళ్ళు పీకి గొర్రెల కన్నీ కానీ వాళ్ళకి ఇయ్యద్దు, వాళ్ళు చుట్టుకారు మో తిరిగేది అంటారు సార్. లేదు సార్, నిలబెట్టుకోలేము సార్ మనం. పచ్చి చెరుకు నిలబెట్టుకోలేదు కాదు సార్, అది వెళ్ళిపోతుంటేనే మంచి కూడా ఆరాటము. ఏమంటే పట్లేర్స్ కూడా ఇంతకుముందు గతంలోకి ఇప్పుడు పట్లేర్స్ కూడా రేట్లు ఎక్కువ పెరిగినాయి. కనీసం అంటే మూడు మీద నాలుగు వందలు ఐదు వందలు కూడా పెరిగినాయి. ఆ పెరిగిన తగ్గట్టుగా కూడా మేము రైతులు సరేలే అని చెప్పి పెట్టినా కూడా ఇప్పుడు తీరా పండించిన తర్వాత కూడా గిట్టుబాటు ధర లేక మేము రోడ్డు పాలు రోడ్డుకి ఎక్కాల్సి ఉంటుంది. తల్లులు పిల్లలు అందరూ గొర్రెలు కూడా తోటలో మాగుతున్నాయి. ఏమంటే చూడలేక మేమే గొర్రెల్లోకి కొట్టుపోమని చెప్పి గొర్రెలు చెప్తున్నాం సార్. ఇంకా.
మాది జంతువు సార్.
నాది ఒక పది ఎకరాలు వేసాను. ఫస్ట్ కొయ్యి ఐదు ఎకరాలు ఉంది, సెకండ్ కొయ్యి ఐదు ఎకరాలు ఉంది. సెకండ్ కొయ్యి కటింగ్ స్టేజ్కి వచ్చింది. కానీ రేటు చూస్తే చాలా అధ్వానంగా కడతారు. అసలు వచ్చేటోళ్ళు లేరు వ్యాపారస్తులు.
ఏం రకం వేశారు? గతంలో ఎంత ఉన్నది?
గతంలో ఇరవై ఐదు వేల వరకు పోయింది సార్. ఈసారి అయితే మూడు వేలు రెండు వేల వరకు మాట్లాడేవాళ్ళు లేరు. ఏమంటే మేము విట్రో వేసాం సార్. విట్రో ఇప్పుడు మళ్ళా ఇక్కడ ఏమో అర్థం కావాలి సార్.
ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఎక్కడ చూసినా ఫ్రూట్స్ యా యా స్టేట్లో అక్కడ రెడీగా ఆల్రెడీగా ఉన్నాయి సార్. ఆల్రెడీగా ఉండడం వల్ల ఎక్స్పోర్ట్ పోలేదు. ఎక్స్పోర్ట్ పోతేనే కాయ కొంత డిమాండ్ వచ్చేది.
యాభై
నలభై అది ఎప్పటికీ తగ్గలేదు సార్. వాళ్ళు మాతో రెండు రెండు రూపాయలు తీసుకునే వాళ్ళు ఏమన్నా అరవై డెబ్బై యాభై అట్లా అమ్ముతున్నారు డజన్.
డజనా?
కనీసం పదివేలతో అయినా యావరేజ్ పదివేలతో అయినా వెళ్ళిపోతాండే. ఇప్పుడు ఫుల్ స్టాక్ ఎక్కడెక్కడ ఉంది, అందుకే ఎవరే కానీ రావడం లేదు.
నాణ్యత లేదని చెప్పి చెప్తున్నారు కదా, అదేమన్నా
నాణ్యత అనేది అబద్ధం సార్, నాణ్యత అనేది అబద్ధం. అంటే కొంచెం లైట్గా ఈగ మచ్చలు ఏడన్నా ఉంటాయి అంతేగాని ఇంతకుముందు అంత నాణ్యత లేదా. ఇదే లాస్ట్ అక్టోబర్ నెలలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అమ్మింది సెకండ్ కొయ్యే. మళ్ళీ ఈ స్టేజ్కి వచ్చాక ఇప్పుడు రేట్ పడిపోయింది.
ప్రస్తుతం మార్కెట్లో అరటి ధరలు బాగానే పలుకుతున్నాయి. కానీ రైతుల దగ్గరకు వచ్చేసరికి ధరలు లేవని వ్యాపారులు చెప్తున్నారు. డిమాండ్ లేదన్న కారణం చూపి వ్యాపారులు రింగై రైతులను మోసం చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఇప్పటికైనా అరటికి గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
సాగు చేసే అరటి రెండు వేలు మూడు వేలు టన్ను పలుకుతుంటే ప్రస్తుతం ఫుట్పాత్ల పైన, బండ్ల పైన, అలాగే వ్యాపారస్తులు బండ్లు పెట్టుకున్న వ్యాపారస్తుల దగ్గర దాదాపు డజన్ నలభై రూపాయలకు అరటి పండ్లు దొరుకుతున్న పరిస్థితి ఉంది. మనం అరటి తోట సమీపంలో నాకు ఏదైతే ఉందో విక్రయాల కేంద్రం వద్ద ఉన్నాం, అరటి విక్రయాల కేంద్రం వద్ద ఎంత ఉంది అరటి పండు డజన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అరటి పండు డజన్ ఎంత ఉందనా? మీరు ఎంతగా
మా మాకు బాక్స్ ఐదు వందల యాభై పడుతుంది, నలభై రూపాయలు డజన్ అమ్ముతాం.
ఎక్కడ తీసుకుంటారు బాక్స్?
అనంతపూర్ అనంతపూర్ మార్కెట్లో
ఎంత ఎంత పడుతుంది?
ఆరు వందల రూపాయలు పడుతుంది బాక్స్. ఆరు వందలు ఆరు వందలు ఐదు వందల యాభై ముప్పై కేజీలు బాక్స్, ముప్పై కేజీలు బాక్స్,
అంటే రక ఏ రక అంటే ముప్పై కేజీలు ఇంకా కేజీలు
ముప్పై ఇరవై డజన్లు వస్తాయి. ఆరు వందల రూపాయలు పడతాయి, ఆరు వందలు ఐదు వందల యాభై అంత మటు పడతాయి.
మీరు ఎంతగా అమ్ముతున్నారు?
మేము నలభై రూపాయలు అమ్ముతాం డజన్. దాంట్లో చెడిపేట కూడా ఉంటాయి మళ్ళీ. ఆ చెడిపేటని పోయి మాకు నూరు నూట యాభై మిగులుతుంది బాక్స్ పైన.
అంటే ఇదే రేటే ఉందా నలభై రూపాయలు బయట అంతా, లేకపోతే ఎక్కువ తక్కువ ఉంది?
ఏం మనం అమ్మేది అంతే, మనకి పడే రేట్ అది, మనం అమ్మే రేట్ అది.
తోటలో తక్కువ రేట్ అమ్ముతున్నారు కదా.
తోటల్లో కావాలంటే వాళ్ళు ఏసీలో పెడతారు అవన్నీ అంటారు కదా, మనకి మా పెట్టుకునే రాదు. మనం ఏం చేస్తాం తెచ్చుకొని ఇక్కడ మనం అమ్ముకోలేం కదా. మనం అమ్మితే కలర్ రావు, ఏసీలో పెడితే ఆ కలర్ వస్తాయి.
అంటే ఇప్పుడు అరటి తోట దగ్గర అమ్మే పండ్లు తీసుకుంటే ఎంత పడతాయంటారు వాళ్ళు? రెండు వేలే టన్ అంటారు, రెండు రూపాయలే.
వాళ్ళు రెండు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అంటున్నారు. ఏం జరుగుతుందేమో తెలియదు, అంతవరకు జరుగుతుంది అంటున్నారు అందరూ.
ఇప్పుడు నీ దగ్గర ఎంత పోతుంది రేటు?
నలభై రూపాయలు పోతుంది డజన్.
లేదు, ఇంకా తక్కువ ఏం లేదా?
తక్కువ ఏం లేదు, తక్కువ అమ్ముతాం. చెడిపోతే ఏం చేస్తాం, కోతులకి వేస్తాం, అన్నీ పోతాయి. చెడిపోతుంటాయి అవి కూడా, దాంట్లో సగం పోతాయి సగం ఉంటాయి. అట్లా మచ్చ వచ్చింది ఈ మచ్చ వచ్చింది అంటే పోతాయి కాయలు. అట్లా తక్కువ పడతాయి రేటు.
ఎంత పడతాయి మచ్చ వచ్చిన కాయలు?
పడతాయి నాలుగు వందలు నాలుగు వందల యాభై బాక్స్ పడతాయి.
మీకు ఎంత పడతాయి
అదే నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి బాక్స్ మాకు.
కేజీ డజన్ ప్రకారం ఎన్ని అమ్ముతారు?
అదే పద్దెనిమిది డజన్లు ఉంటాయి, పద్దెనిమిది ఇరవై డజన్లు ఉంటాయి బాక్స్.
ఓకే,
బాకీ ముప్పై ఐదు రూపాయలు వాళ్ళే వేస్తారు, ముప్పై ముప్పై ఐదు రూపాయలు వేస్తారు. మేము నలభై నలభై ఐదు ముప్పై ఐదు ఎట్లా అంటే అట్లా అమ్ముతాం. అయిపోకపోతే ముప్పై కూడా అమ్ముతాం సాయంకాలానికి అట్లా.
ఏదైతే మార్కెట్లో బాక్సుల్లో దాదాపు ఇరవై కేజీలు ముప్పై కేజీలు బాక్సులు సంబంధించి తాము అరటి పండ్లు తెచ్చుకుంటామని చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ధర నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పలుకుతుంది. అలాగే మచ్చ వచ్చిందైతే ముప్పై ముప్పై ఐదు రూపాయలు, అంటే కుళ్ళిపోతే తాను కోతులకి వేయాల్సి వస్తుందని చెప్పి ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్న పరిస్థితి. మరి కొనుగోలుదారు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకున్న ప్రస్తుతం అరటి పండ్లు ధర ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం. దాదాపు అరటి పండ్ల ధర తగ్గిపోయింది కదా, దాదాపు ఇప్పుడు ముప్పై నలభైకి ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. ఎట్లా చూస్తాం మీరు అరటి పండ్లు తీసుకుంటారు మామూలుగా?
అది నలభై రూపాయలు అంటే మంచి బా బాగున్నాయి ఈడ తీసుకున్నాను. అంతే నలభై రూపాయలు.
అంటే గతంలో ఎంత ఉండేది రేట్, డజన్ ఎంత చెప్పేవాళ్ళు?
అంతే యాభై రూపాయలు ఉన్నింది, నలభై చూసిన వాళ్ళకి బట్టి ఇస్తారు రేటు, పర్వాలేదు.
మామూలుగా యాభై అరవై ఉండేది, ఇప్పుడు నలభై అంటే తగ్గిందంటారు రేటు.
అట్లేం లేదు, తగ్గలేదు ఏం రేటు, ఎంత ఉంది ముందు నుంచి అట్లే ఉంది.
అంటే ప్రస్తుతం వ్యాపారస్తులు చెప్తున్న దాని ప్రకారం అయితే బాక్స్ బాక్స్ సంబంధించి తాము దాదాపు నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి బాక్స్ తీసుకుంటాము, దానికి అనుగుణంగా తమ విక్రయాలు ఉంటాయని కూడా చెప్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. తోటల్లో మాత్రం అమ్ముకోలేక పంటని రైతులు మాత్రం చెట్ల పైన వదిలేశారు, మరికొన్ని జీవాలు వదిలేశారు. టన్ను రెండు వేల రెండు వేల ఐదు వందలు కూడా పోలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మనము డజన్ల ప్రకారం చూసుకుంటే మాత్రం నలభై నలభై ఐదు రూపాయలు మార్కెట్లో పలుకుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది.
గతంలో ఎప్పుడూ లేని చూడని విధంగా అరటి ధరలు పాతాళానికి పడ్డాయి. పండించిన రైతుకు గిట్టుబాటు ధర లేక జీవాలకు పంటను వదిలేస్తున్నారు. మరోవైపు బహిరంగ మార్కెట్లో డజను అరటి యాభై రూపాయలుంటే రైతుకు మాత్రం రూపాయి దక్కడం లేదు. అరటి మార్కెట్లోని ఒక్క బాక్సు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల వరకు డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నామని తోపుడు బండ్లు వ్యాపారులు చెప్తున్నారు.
పాటు విదేశాలకు ఎగుమతి అయ్యే అరటి పంటను రోడ్ల పైన అలాగే జీవాలకు వదిలేసిన పరిస్థితి అనంతపురం జిల్లాలో కనిపిస్తోంది. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో అరటి సాగు చేసే రైతులు గిట్టుబాటు ధర లేక తోటల్లోనే అట్టిని పడివేసిన వదిలేసిన పరిస్థితి ఉంది. మరోవైపు జీవాలు కూడా వదిలేసిన పరిస్థితి ఉంది. అట్టి ధర గిట్టుబాటు ధర కల్పించాలంటూ కలెక్టరేట్ వద్ద కూడా అట్టిని పారబోసి ఆందోళన చేసిన పరిస్థితి. ప్రస్తుతం విదేశాలకు ఎగుమతి అయ్యే అరటికి ఎందుకు ఇలాంటి దుస్థితి వచ్చింది? అట్టిని సాగు చేసే రైతులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు అట్టి సాగు ఎన్ని ఎకరాల్లో చేస్తారు? గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వచ్చిందా?
నేను అరటి, నా పేరు హనుమంతు రెడ్డిపల్లి. నేను నాలుగున్నర ఎకరాలు అరటి సాగు చేసినాను. నాలుగున్నర ఎకరా ఎకరాకి లక్ష రూపాయల పైన ఖర్చు పెట్టాము రెండో పంటకి. కానీ ఇంతవరకు ఇట్లా ఇది దుస్థితి రాలే. కరోనాలో కూడా రెండు మూడు రూపాయలకి వాళ్ళే వచ్చి కొడతాండ్రి. కానీ ఇప్పుడు రెండు మూడు రూపాయలు కొట్టే వాళ్ళు కూడా మా ఫోన్ చేస్తా అంటే కూడా తోటలేకి వచ్చి లేదు బాగాలేదు అది ఇది అని చెప్పి పేర్లు పెట్టిపోతున్నారు. కాయ ఇంట్లో ఉన్నా కూడా ఇడిచిపెట్టిపోవడం దాంతో కూడా మాగిపో తోటలోనే మాగిపోయి ఇడిచిపెట్టారు. గవర్నమెంట్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మా మేము ధర్నా చేసినాము.
ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గతంలో ఎంత రేటు ఉన్నది, ఇప్పుడు ఎంత రేటు?
గతంలో ఈ లాస్ట్ ఇయర్ ఇరవై ఇరవై రెండు రూపాయలు దాకా పోయింది. ఈ సంవత్సరం ఇలా అయింది.
ఇప్పుడు ఎంత ఉందంటున్నారు?
ఇప్పుడంతే రెండు రూపాయలు మూడు రూపాయలు పదహైదు వందలు అట్లా కొంటా కొడతా ఉన్నారు. నేను నిన్ననే కొట్టినా రెండున్నర రూపాయలతో.
నాణ్యత లేదు, బయట సరికైతే నాణ్యత ఉందని చెప్తున్నారు.
నాణ్యత అన్నీ ఉన్నాయి సార్, వీళ్ళు నాణ్యత అన్నీ ఉన్నాయి. వీళ్ళు వచ్చి చూసిపోయి మేము ఇంకా రేటు గిట్టుబాటు ధర కాదు లేదని చెప్పి మందులు కూడా కొట్టేది. ఇప్పుడు కొట్టాలంటే ఒక ఒక స్ప్రేయింగ్ చేయాలంటే ఆరు వేలు ఏడు వేలు అవుతుంది సార్. అది మొత్తము మూడు ఎకరాలు కొట్టాలంటే ఆరు వేలు ఏడు వేలు కావాలా. ఇప్పుడు ఆ కొట్టే డబ్బులు కూడా రావడం లేదని చెప్పి నెగ్లెక్ట్ చేసినారు. గవర్నమెంట్ కూడా పోయి చెప్తే చూసినా కూడా ఏం లేదు. ఇంతకుముందు కరోనాలో కూడా ఈ రేట్ లేదు, ఇంకా ఎక్కువ ఉంది కరోనాలో కూడా
అరటి సైజు తక్కువ ఉంది కూడా, అరటి సైజు తక్కువ ఉంది, నాణ్యత లేదు, అందుకే తీసుకోవడం లేదు కూడా చెప్తున్న పరిస్థితి.
సార్. అన్ని రై ఇంత అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు వచ్చి పేర్లు పెడతారు అంటే నాణ్యత ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఈసారి ఇలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అర్థం కావడం లేదు సార్.
ప్రస్తుతం మీరు చెప్పన్నా ఎన్ని ఎకరాల్లో పంటను సాగు చేశారు, ఎలా ఉంది పరిస్థితి?
మూడు ఎకరాలు సాగు చేసినాము. ఆయన ఈసారి పోయిన సంవత్సరం ప్రభుత్వంలో ఇరవై ఒకటి, ఇరవై, పద్దెనిమిది, ఇరవై వేలు పోతాండే, కాయలు ఆక్కోకుండా ఎత్తకపోతున్నారు. ఈసారి ఈ ఈ ప్రభుత్వం వచ్చిన వాళ్ళంటే కిందికి డౌన్ చేసేసినారు. ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు అంటున్నారు.
ధర మీరు అప్పటికి ఇప్పటికీ ప్రభుత్వాలకు సంబంధం లేకుండా మామూలు వ్యాపారులు ఏమంటున్నారు మీతో?
కాయలు కొనడంలో కొనేవాళ్ళు లేడు అంటున్నాడు.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు మూడున్నర ఎకరా వేసిన నేను. మూడున్నర ఎకరాతో ముప్పై టన్నులు కొట్టినా. ముప్పై టన్నులు కొట్టింటే మూడు మూడున్నర, నాలుగున్నర, ఐదు రూపాయలు, మూడు రూపాయల కాడికి రెండు రూపాయల కాడికి వచ్చింది. ఇప్పుడు ఇంకా సగం తోట పడిపోయింది, సగం తోట ఊరికనే ఉన్నది, సప్పుడు కాకుండా నీళ్ళు ఉన్నాం. ఇంకేం చేస్తాం,
ఇప్పుడు మీ దగ్గర అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉంది.
ఇంకా అంతలాగా అదే పరిస్థితి. రెడ్డిపల్లి జిల్లా అంతా, రెడ్డిపల్లి ఊరంతా అదే ఉంది
ఎన్ని ఎకరాలు వేసింటారు మొత్తం?
మొత్తమా. ఒక
ఒక నాలుగైదు వందలు ఉంటాయి సార్.
ఉంటుంది ఉంటుంది లేనా ఉంటుంది.
అయితే రైతులు కరోనా టైంలో కూడా తమ అరటి పంట అమ్ముకున్నామని అయితే ప్రస్తుతం అయితే అంటు అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి.
కరోనాలో కూడా భంగపోయింది.
కొంతమంది రైతు సంఘం నాయకులు కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే అరటికి సంబంధించి ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రైతులను అరటి పంటను పరిశీలించడానికి రైతు సంఘం నాయకులు కొంతమంది ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం జిల్లాలో ఎన్ని ఎకరాలు సాగుతుంది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, గతానికి ఇప్పుడు ఎందుకు తేడా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతానికి ఇప్పుడు ఎందుకు తేడా ఉంది? గతంలో విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటే పెద్ద ఎత్తున ప్రచారం కల్పించింది, విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉన్నది. కానీ ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఒకటి, ప్రభుత్వం విధానపరమైనటువంటి స్పష్టత లేదు. ఎందుకంటే మనది రాయలసీమ అంతటిని ఉద్యానవన హబ్బుగా మారుస్తామని చెప్పి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్తూ వస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెక్ట్ సంవత్సరం క్రితం మన ఎన్క్లేవ్ కూడా నడిపినారు. అనంతపురం టౌన్లో పెద్ద సభ నడిపి అనేక కంపెనీలు పిలిపించి ఉద్యాన పంటల రైతులను ఆదుకోవడమే మా కర్తవ్యం అన్నట్టుగా చాలా పెద్ద కార్యక్రమం నడిపినారు. సంవత్సరమైంది నిన్నటితో. సంవత్సరం తర్వాత ఈరోజు పరిస్థితి చూస్తే సంవత్సరం క్రితం ఇదే అరటికి ఇరవై రెండు రూపాయలు టన్ను, ఇరవై రెండు రూపాయలు కిలో ఉంటే ఈ రోజు రెండు రూపాయలు మూడు రూపాయలకు మించి అడగడం లేని రైతులే చెప్తున్నారు. మరి ఈ కాయ సైజు లేదంటున్నారు. ఇంతకంటే సైజు ఏ కాయలు ఉంటాయి? సైజు కా సమస్య కాదు, ఇక్కడ మార్కెటింగ్ లేదు. మార్కెటింగ్ లేకపోవడానికి కారణం అంటే ఎక్స్పోర్ట్ ఆగిపోయింది.
ఎందుకు ఆగిపోయింది ఎక్స్పోర్ట్?
అదే ఎక్స్పోర్ట్కి సంబంధించిన రీజన్ చెప్పాల్సిన గవర్నమెంట్ చెప్పలేకుండా ఉంది. కారణం, ఈరోజు వాణిజ్య ఒప్పందాల్లో ఏదైతే ట్రంప్ బెదిరింపులు ఉన్నాయో ఈ బెదిరింపుల నేపథ్యంలో ఏ పంటలకు ఎక్స్పోర్ట్ లేదు. ఒక ఇదే కాదు, మొక్కజొన్న పండింది, మొక్కజొన్న కూడా ఈరోజు గిట్టుబాటు లేదు. అదేవిధంగా అనేక రకాల పంటలు రైతులు ఎప్పుడూ లేనంతగా ఈ సంవత్సర కాలంలో రైతులు రోడ్ల మీదకి వస్తున్నారు. ఉల్లి రైతు కానీ, మిర్చి కానీ, పొగాకు, మర అరటి అన్ని పంటల కారణం విదేశాలకు ఎగుమతి చేయాల్సినటువంటి పంటల్ని ఈ కాలంలో ఎగుమతి చేయడంలో కేంద్ర ప్రభుత్వం సరైన చర్యలు చేపట్టలే. దీనివల్ల ఈ సమస్య వచ్చింది. దీని
ప్రస్తుతం అనంతపురం జిల్లాలో అరటి సాగు అవుతుంది, పెద్ద ఎత్తున సాగు అవుతుంది. గతంలో రేటు పలికింది, ఇప్పుడు రేటు పలకలేదని చెప్తున్నారు. దీనికి సంబంధించి వివిధ కారణాలు చెప్తున్నారు. అనంతపురం జిల్లా వరకు పరిస్థితి ఎలా ఉంది? మీరు ఇప్పుడు అరటి పంటకు పరిశీలిస్తున్నారు కదా, అనంతపురం జిల్లా వరకు పరిస్థితి ఎలా ఉందో చెప్పండి మీరు.
ఇప్పుడు ఇప్పుడు పదహైదు వేల హెక్టార్లకు పైగా మన జిల్లాలో సాగైనట్లు వ్యవసాయ శాఖ అధికారుల లెక్కలు చెప్తున్నాయి. పదహైదు వేల హెక్టార్లు అంటే ఎకరాకు కనీసంలో కనీసం లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు మినిమం ఖర్చు కావాలి. మరి ఆ రకంగా పదహైదు వేల హెక్టార్లు అంటే నలభై ఐదు వేల ఎకరాలు అంటే కోట్ల రూపాయలు పెట్టుబడి రైతులు పెట్టారు. దానికి సంబంధించి నయా పైస వచ్చేటట్లేదు. ఇప్పుడు అంతా రోడ్డు మీద రోడ్డు మీదకి వేసుకోవడం లేదా జీవాలు మేపుకునే పరిస్థితి. ఏ రైతు కూడా ఒక అరటి మొక్క పెట్టేటప్పుడు తన సొంత బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంటాడు. అట్లాంటి పరిస్థితి ఈరోజు లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నది అంటే తక్షణం ఇప్పటికైనా, మొన్న కలెక్టర్ గారు చెప్పినారు ఆరు రూపాయలు తక్కువ కాకుండా మేము కొనుగోలు చేస్తామని. ఇప్పుడు ఆరు కాదు మూడు కొనే వాళ్ళు లేరంటున్నారు రైతులు. కాబట్టి చెప్పిన దాని ఆధారంగానైనా ఇప్పటికైనా మీరు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో దాని కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలా. డ్వాక్రా మహిళల్ని దించి కొంటామన్నారు, అది అమలులోకి రాలేదు. మాటలు కాకుండా చేతల్లో అమలు కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ప్రస్తుతం చూడవచ్చు, ఒక రెడ్డిపల్లి సమీపంలో ఒక అరటి తోటలో చూస్తున్నాము. మాగింది అరటికాయ మాగింది, అలాగే వదిలేసిన పరిస్థితి తోటలో. ఎందుకంటే కుళ్ళిపోయిన దశకు కూడా వచ్చిన పరిస్థితి, వ్యాపారం రాకపోవడంతో రైతులు ఇక్కడికే వదిలేసిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం పరిస్థితి ఎలాగుంది, మరికొంతమంది రైతు సంఘం నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జిల్లా వరకు ఇప్పటికే మీతో కలెక్టర్ కూడా సమావేశం నిర్వహించిన పరిస్థితి ఉంది. మీకు గిట్టుబాటు ధరలు కల్పిస్తాం, వ్యాపారులు ఎవరైతే దళారులు ఉన్నారో వాళ్ళు అరికడతాం కూడా చెప్పిన పరిస్థితి. కలెక్టర్ రివ్యూలో ఎలాంటి అంశాలు మీ ముందుకు వచ్చాయి?
వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు ఆందోళన చేసిన తర్వాత ఏదైతే అరటికి సంబంధించిన వ్యాపారస్తులు సమావేశం ఏర్పాటు చేస్తామని చేశాడు. చేసిన తర్వాత కిలో ఆరు రూపాయలతో కొనుగోలు చేయాలని చెప్పినాడు. దీనివల్ల రైతాంగానికి ఏమాత్రం కూడా ఉపయోగం లేకుండా పోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రకటించిన రెండు మూడు రోజులు అవుతుంది. అనంతపురానికి పది కిలోమీటర్ల దూరంలోనే రెడ్డిపల్లిలో ఉన్నటువంటి హనుమంతు గారిని, చిన్న వీళ్ళ రైతులందరూ కూడా ప్రకటించిన రెండు రోజులకే రెండు రూపాయలు మూడు రూపాయలకు వ్యాపారస్తులు కొన్న పరిస్థితి. మళ్ళీ జిల్లా కలెక్టర్ ఏం చర్యలు తీసుకున్నాడు? అందుకే మేము చెప్తున్నది ఏమంటే మేము రైతు సంఘంగా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం సంబంధించాలంటే డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, లేకపోతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, సచివాలయాలు ఉన్నాయి. వీళ్ళ అధికారులతో కనీసం కిలో పదహైదు రూపాయలతో కొనుగోలు చేసి ఇరవై రూపాయలు కనీసం పది రూపాయలు పదహైదు రూపాయలు మేము అడుగుతున్నాం. పది రూపాయలతో కొనుగోలు చేయండి. పదివేలు టన్ను కొనుగోలు చేసినా బయట పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు కేజీ అమ్మితే ప్రజలందరూ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బయట మార్కెట్లో ఈరోజు అనంతపురం కానీ ఇతర పట్టణాల్లో అమ్మితే నలభై రూపాయలు యాభై రూపాయలు డజన్ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ జిల్లా అధికారులు నిజంగా రైతులను ఆదుకోవాలా, ప్రభుత్వం అట్లా చిత్తశుద్ధి ఉంటే ఈ సంఘాల ద్వారా లేదా సచివాలయాల ద్వారా రైతు భరోసా కేంద్రాల స్టాఫ్ ద్వారా అవి కొనుగోలు చేసి రైతులను ఆదుకొని చెప్తున్నాం.
ప్రధానంగా ఎంత అమ్మాలని డిమాండ్ చేస్తున్నారు మీరు?
మేము ప టన్ను పదహైదు వేల రూపాయలు ఉంటే తప్ప గిట్టుబాటు కాదు. పోయిన సంవత్సరం ఇదే ఇదే నవంబర్ ఆఖరులో ఇరవై రెండు వేల రూపాయలు టన్ను పోయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇరవై రెండు వేలకు మించి కొనే పరిస్థితులు, గొర్రెలకు పశువులకు వదిలిపెడుతున్న పరిస్థితి, బుల్డోజర్లతో జేసీబీలు తీసుకొచ్చి తోటలు తోటలే దున్నేస్తున్నట్టు పరిస్థితి. మళ్ళీ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కనీసం ఒక ఎకరా అరటి సంబంధించి ఏం జరుగుతుందని పరిశీలన చేసేటువంటి పరిస్థితి లేదు. రైతులను ఆదుకుంటామని చెప్పేసి అనేక చర్చలు మాట్లాడతారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట మాట్లాడితే రైతులను ఆదుకుంటామని చెప్తున్నారు. మళ్ళీ ఆచరణలో ఏమైంది? పొలాల్లో కుళ్ళిపోతుంటే అరటిని ఎవరు కొంటారని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా ఈ సంవత్సరం ఇప్పటికే నలభై రెండు మంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కాబట్టి అట్లాంటి ఆత్మహత్యలు జోలిపోకుండా అరటి రైతు టన్ను పదహైదు వేలతో కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం ఏదైతే ఉందో రైతులు కానీ రైతు సంఘం నాయకులు కానీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏదైతే ఉందో, గతంలో ఇరవై రెండు వేలు టన్ను పోయింది, ప్రస్తుతం పది పదహైదు వేలు టన్ను కొనుగోలు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఉన్న తోటలు దాదాపుగా ఎక్కడ చూసినా అరటి మాగిన అరటిని పడేసిన పరిస్థితి ఉంది. మరికొన్ని చోట్ల అయితే జీవాలకు వేశారు. ప్రధానంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున అరటి సాగు చేస్తారు. అనంతపురం తర్వాత కడప జిల్లాలో కూడా అరటి సాగు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. కొన్ని చూడొచ్చు, కొన్ని మొక్కల పైన ఉన్నాయి, కొన్ని మాగి కింద పడిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల అయితే పంటకు సంబంధించి పంటకు సంబంధించి మొత్తం మొక్కలు కొట్టివేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు అరటి కాయలు ఏదైతే మాగిన అరటి పండ్లను జీవాలు కూడా వదిలేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ప్రస్తుతం అరటి తోటలో చూడొచ్చు, ఎక్కడ చూసినా అరటి అరటి ఏదైతే ఉందో అరటి పడేసిన దృశ్యాలు మనకి దర్శనమిస్తున్నాయి. ఎక్కడ చూసినా మాగిపోయినాయి, కుళ్ళిపోయినాయి దర్శనమిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ప్రస్తుతం రైతులు తమను ఆదుకోవాలంటే రైతులను ఆదుకోవాలంటే గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. రైతులు మాత్రం తాము పండించిన పంట అమ్ముకోలేని పరిస్థితి ఉన్నాం, టన్ను రెండు వేలకు కూడా పో వెళ్ళలేని పరిస్థితి ప్రస్తుతం దాపురించింది. దీన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. గతంలో ఇరవై ఐదు వేల వరకు పరిగిన టన్ను ఇప్పుడు రెండు వేలకు పోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
చంద్రబాబు పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శలు గుప్పించారు వైసీపీ మాజీ మంత్రి కాకాణి. గిట్టుబాటు ధర లేక అరటి రైతులు చేలలోనే పంటను వదిలేస్తున్నారని, పశువులకు వేస్తున్నారని ఆయన ఇలా రైతులు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తోందని ఫైర్ అయ్యారు.
రూపాయి అంటే కనీసం ఈ ప్రభుత్వానికి ఏమైనా రైతుల పట్ల ఎంత శ్రద్ధ ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాలి. చెట్ల మీద కాయలు వేస్తున్నారు, పంటని ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు, పశువులకు మేతగా వేస్తున్నారు. వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలకు సంబంధించి ఎక్కువగా సాగు చేస్తే ఆ రెండు జిల్లాలోనే దాదాపుగా అరవై వేల ఎకరాల అరటి సాగు చేస్తే అరటి సాగుకు సంబంధించినటువంటి రైతులు పొలం అని చెప్పి చెప్పి ఏడ్చి ఈరోజు వాటిని కోసి తేవడానికి కూడా కూలి డబ్బులు కూడా మిగిలినటువంటి పరిస్థితుల్లో ఈరోజు రెండు వేల రూపాయలు ఉన్నటువంటిది వెయ్యి రూపాయలకు పడిపోతే దళారులు ఆ విధంగా దోచుకుంటూ ఉంటే, మార్కెట్లో ఏమో రేటు ఉంటే, ప్రభుత్వం చోద్యం చూస్తూ పట్టించుకోకుండా నాటకాలు ఆడుతుంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉండిందా? అరటిని గురించి ఇంత దారుణంగా ఉంటే మీ మంత్రి సరే సమీక్షించడు, మీ మంత్రిని వదిలేశారు. వ్యవసాయ శాఖ మంత్రి ఎవరంటే ఆంధ్ర రాష్ట్రానికి పేరు ఊరికి గుర్తు రావడంలో, రైతులకు గుర్తు రావడంలో, ప్రజలకు గుర్తు రావడం. సరే, ఏ మంత్రి కూడా గుర్తు రావడం వేరే విషయం, వ్యవసాయ శాఖ మంత్రి అంటే అసలు గుర్తు రాకుండా పోయాడు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో అరటి రైతులు గిట్టుబాటు ధర లేక ఆవేదనలో ఉన్నారు. గెలలను కొయ్యలేక చెట్లపైన వదిలేశారు. అన్నమయ్య జిల్లాలోని రాజంపేట మండలంలో అరటి పంట అత్యధికంగా వేస్తారు. ఈ ఏడాది సరైన గిట్టుబాటు ధర లేక కాయలు మాగుతూ ఉండడంతో ఆందోళన చెందుతున్నారు. లక్షలు ఖర్చు చేసి పంట పండిస్తే అప్పులు మూటగట్టుకోవాల్సి వస్తోందని వాపోతున్నారు. పూజలు, శుభకార్యాలకు సరైన సమయం ఇదే. టన్ను ఇరవై నుంచి ఇరవై రెండు వేల వరకు అమ్ముడుపోవాలి. కానీ బయట ప్రాంతాలకు ఎగుమతి లేక రెండు వేలు కూడా పలకటం లేదని దిగులు చెందుతున్నారు. తమకు గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
మాకు అరటి తోట సంవత్సరం డైలీ నాలుగైదు ఎకరాల పొలం వేసుకుంటూ ఉంటాము. దాన్ని కనీసం అంటే మ్యాక్సిమం మూడు నాలుగు లక్షల నుంచి ఖర్చు వస్తుంది. అదనంగా మాకు రైతులకు రైతు గిట్టుబాటు ధరలు లేక కనీసం అంటే సంవత్సరం ఇరవై ఇరవై ఐదు వేల దాకా టన్ను వ్యాపారం జరుగుతూ ఉండింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మరి రెండు వంద రెండు వేల కాడికి ఎక్కువ రావటం లేదు. మేము రైతులు చేసుకునే దాంట్లో వ్యవసాయ కూలీలకి ఏమిటి, మిగతాటికి ఏంటి, అన్నిటికీ పెట్టాలంటే రైతులు చాలా నష్టపోయినాము. ఈ భార్యన మా దిక్కుతోసిన పరిస్థితి అయిపోతుంది. పైగా పంట చూడబోతే పంట అంతా చేతికి అందే మూమెంట్లో అవి మాగిపోవటము, రాలిపోవటము, పైగా రైతులు ఎవరు కొట్టుకుపోకుండా వ్యాపారస్తులు ఆగిపోవటము, గిట్టుబాటు లేదు, మేమేం చేయాలని చెప్పని వాళ్ళ పరిస్థితి చెప్పటము. మాకేదన్నా ప్రభుత్వం ద్వారా మాకు సాయం అందించి పది రూపాయలు మాకు చేకూరుస్తారని చాలా విధాలా మేము ప్రయత్నిస్తున్నాము. మా రైతుల పరంగా ఎత్తుకుంటే కొన్ని వేల మంది ఇదే పంట మీద వ్యవసాయం చేసుకుంటా బతుకు తెరువు కోసం ఏదో విధంగా చేసుకుంటూ పోతున్నాము. మా గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రభుత్వం మాకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
చూశారు కదా అనంత అరటి రైతుల ఆవేదన. పూలు అమ్మిన చోటే కట్టలు అమ్ముకోవాల్సిన దుస్థితి వస్తుందన్న సామెత రీతిగా తమ పరిస్థితి తయారైందని అరటి రైతులు బాధపడుతున్న పరిస్థితి ఉంది. గతంలో టన్ను ఇరవై ఐదు వేల పలుకుతే ప్రస్తుతం రెండు వేలు కూడా పలకలేదని చెప్పి రైతులు బాధపడుతున్న పరిస్థితి నెలకొంది. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. తా ప్రధానంగా తాడిపత్రిలోని పుట్లూరు, ఎల్లనూరుతో పాటు బుక్కరాయ సముద్రం సమీపంలోని రెడ్డిపల్లి, నార్పల, అలాగే రాప్తాడు పరిసర ప్రాంతాల్లో అరటి అరటిని ఎక్కువ సాగు చేస్తారు. దాదాపుగా పెద్ద మొత్తంలో అరటి సాగు అయినప్పటికీ దిగుబడి అధికంగా వచ్చినప్పటికీ మాత్రం కొనుగోలుదారులు లేకపోవడంతో రైతులు పంటను పొలాల్లోనే వదిలేస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా జీవాలకు కానీ రోడ్డు పైన కానీ అరటిని పడేసి వెళ్ళిపోతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే జిల్లా అధికారులు రైతులతో మాట్లాడి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పినప్పటికీ మాత్రం రైతుల్లో మాత్రం నమ్మకం లేకుండా పోయింది. ప్రభుత్వాలు ఇప్పటికైనా అరటి రైతును ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. రెడ్డిపల్లి అరటి తోట నుంచి కెమెరామెన్ శ్రీనివాస్, NTV.